హలో హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే ఇంత గ్రీనరీగా ఉందండి. ఇక్కడ చూస్తుంటే వర్షం పడినప్పుడు అలా ముందుకు వెళ్తుంటే అలాగ మంచి మబ్బు అయితే కమ్మిస్తుందండి ఇక్కడికి. ఇది జైపూర్ జంక్షన్ అండి. అరకు దాటిన తర్వాత ఉంటుందండి. అరకు నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ అనమాట. అక్కడికి వెళ్తే అరకు జైపూర్ జంక్షన్ అని ఉంటుంది అనమాట. అక్కడికి ఎంతో బాగుంటుందని చూసారు. కొండ మధ్యలో తాకుతున్నట్టు ఉన్నాయన్నమాట మబ్బులు. మనకి ఈ వర్షాకాలం పడి తగ్గింది కాబట్టి వర్షం మబ్బు అయితే ఎక్కువ పెరిగిపోతుంది. ఎప్పుడైతే అరకు సోయగం అనేది పెరుగుతుంది, టూరిస్ట్ వల్ల విపరీతంగా మనకు మబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. ఈ నెల నుంచి సీజన్ కదండి, ఎంతోమంది వస్తుంటారండి. ఇక్కడ చూస్తే గ్రీనరీగా ఒక స్కూల్ కూడా కొత్తగా పెట్టండి. ఇక్కడికి టూ త్రీ ఇయర్స్ అవుతుంది స్కూల్ పెట్టి. ఎంతో బాగుంది అక్కడ లొకేషన్ అయితే, వ్యూ ఎంతో బాగుంటుందండి. ఇక్కడ చూడడానికి గ్రీనరీ కొంచెం చూసారు కదా. అవతల మొక్క ప్లాంట్ వేసుకున్నారు, మొక్కలు వేసుకున్నారు అనమాట. ఆ విధంగా మొక్కలు కూడా వేసుకొని చూసింది ఎంతో బాగుంది. అక్కడ ఎంతో చల్లటి గాలి అనమాట. వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది అన్నమాట. అరకులో ఎప్పుడు మబ్బు మబ్బుగా ఉండి చలిగా ఉంటుంది అనమాట ఇక్కడికి. ఇలా వెళ్ళిపోతే మనం ముందుకు వెళ్తుంటే మనం అయితే ఒడిశా వెళ్ళిపోతున్నామండి. మనం ఒడిశా ముందుకు వెళ్ళిపోతున్నాం అలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. మంచిగా స్కూల్ అయితే ఒక లుక్ అయితే వచ్చిందండి. మంచి అండర్ గ్రౌండ్ లా కట్టినట్టు ఉన్నారనమాట. ఇది ఎంతో బాగుంది మనకు స్కూల్. ఇది నెంబర్ వన్గా పరిగణించినటువంటి స్కూల్ అనమాట. మోడల్ మోడల్ స్కూల్ అని ఇది మన వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి స్కూల్. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఈ విధంగా వస్తే ఇక్కడికి అటు వెళ్తే పాడ్రే, ఇటు వెళ్తే అరకు, ఇటు వెళ్తే ఒడిశా అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది మనకు. ఇటు లొకేషన్ మీరు చూడాలంటే అరకు దాటిన తర్వాత అరకు నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్ ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్తే మీకు ఆ కొండ పైన అయితే ఒక శివాలయం ఉంటుందండి. అక్కడ శివాలయం ఇష్టమైన వారు వెళ్ళవచ్చు. ఎంతో బాగుంటుంది అక్కడ, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. ఇక్కడికి చూస్తే ఎంతో మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఇక్కడికి. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలండి. ఓకే ఫ్రెండ్స్.